అన్ని దేశాల్లో టీ ట్వంటీ క్రికెట్దే ఇప్పుడు హవా. అభిమానులకు వన్డే క్రికెట్ను ఓపికగా చూసే ఆసక్తి పోయింది. ఇక టెస్ట్ క్రికెట్ అంటే ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. ఇంగ్లాండ్ బజ్బాల్ అంటూ టెస్ట్ క్రికెట్లో మజా చూపించినా మిగిలిన జట్ల మ్యాచ్లు చూడాలంటే క్రికెట్ ప్రేమికులకు విసుగు వస్తుంది. అయితే పద్నాలుగు నెలల్లో బ్లాక్ బస్టర్ టెస్ట్ మ్యాచ్లను అభిమానులకు అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ప్రారంభం కానున్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీపై భారీ హైప్ నెలకొంది. మూడు నెలల సమయం ఉన్న ఈ సిరీస్పై ఇప్పటి నుంచే ఇరు జట్ల సన్నాహాలు ప్రారంభిస్తున్నారు. ఈ సిరీస్లో భాగంగా తొలి టెస్ట్ నవంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య జరగబోయే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ మరో ప్రధాన సిరీస్ వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ షెడ్యూల్ ఖరారైంది. ఈ మేరకు ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు తేదీలను, వేదికలను ప్రకటించింది. ఈ సిరీస్తో టీమిండియా నాలుగో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను మొదలు పెట్టనుంది. ఇంగ్లీష్ స్పిన్ బౌలర్లకు అనుకూలంగా ఉండేలా ఈసీబీ వేదికలను ఖరారు చేసింది. జూన్ ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు తొలి టెస్ట్ లీడ్స్లో జరగనుంది. జూలై రెండు నుంచి ఆరు వరకు రెండో టెస్ట్ బర్మింగ్హామ్లో జరగనుంది. పది నుంచి పద్నాలుగు వరకు మూడో టెస్ట్ లార్డ్స్ వేదికగా జరగనుంది. ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు నాలుగో టెస్ట్ మాంచెస్టర్లో జరగనుంది. ముప్పై ఒకటి నుంచి ఆగస్టు నాలుగు వరకు ఐదో టెస్ట్ ఓవెల్లో జరగనుంది. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ జట్ల మధ్య జరగబోయే అత్యంత ప్రతిష్టాత్మక సిరీస్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ప్రారంభం కానుంది. ఇంగ్లాండ్లో ఆతిథ్యం ఇస్తున్న ఈ సిరీస్కు షెడ్యూల్ ఇంకా ప్రకటించలేదు. ఈ మూడు సిరీస్లు అగ్రశ్రేణి జట్ల మధ్య జరగడం, ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ కావడంతో టెస్ట్ క్రికెట్ ఆదరణ పెరగడం ఖాయంగా కనిపిస్తుంది. వీటితో రెండు వేల ఇరవై ఐదులో టెస్ట్ ఛాంపియన్షిప్ కూడా జరగనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.